సుమారుగా పది రోజుల నుండి వస్తున్న వర్షాల వల్ల అనేకమంది పేదవారు తినడానికి ఇండిలాక అల్లాడిపోతున్నారు ఇంటి నుండి బయటికి వచ్చే పరిస్థితి లేదని పేద ప్రజలందరికీ ప్రతి కుటుంబానికి కూడా యాభై కేజీల రైసు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వానికి ఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పల్లెలు వీరబాబు డిమాండ్ చేస్తున్నారు అలాగే వేలాది ప్ర వేలాది ఎకరాలలో రైతులు వరి నాటడం జరిగిందని ఈ వర్షాల వల్ల వందల ఎకరాలు రైతులు పంట పొలాలు మునిగిపోవడం జరిగిందని రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మళ్ళీ వరి పంట నాటుకోవడానికి ప్రభుత్వం సాయం అందించాలని అందరినీ ప్రభుత్వాన్ని కోరుతున్నారు అన్ని జిల్లాల కలెక్టర్లు ప్రజలకు నేరుగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు అధికారులను ఆదేశాలను ఇవ్వాలని అలాగే సంబంధిత ప్రభుత్వ అధికారులు నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి సాయం అందించాలని రాజకీయ నాయకులు అందరూ ప్రజలు అందుబాటులో ఉండి సహకారం చేయాలని ఈ ఈ వర్షాకాలం సమస్యపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వ వైద్యులు వైద్యాధికారులు ప్రతి ఊళ్ళలో పల్లెల్లో ప్రతి విధుల్లోనూ ప్రజలకు అందుబాటులో ఉండాల ఉండాలన్నారు ఈ వర్షాల వలన సీ సీజన్ వ్యాధులను రాకుండా చూడాలన్నారు నా పేరు పలువులు వీరబాబు నేను సిపిఎంఎల్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిని ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఓటు కోరుతూ ఉన్నాను సుమారు పది రోజులుగా వర్షాలు ఉన్నాయి అనేక మంది పేదవాళ్ళు తినటానికి తిండి లేక అల్లాడిపోతూ ఉన్నారు అలాగే అన్ని కులాల పేదలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు కొంతమంది నుంచి కూడా బయటకు రావడానికి అవకాశం లేదు పేదలందరికీ కూడా కరువు బత్తం కింద ప్రకటించి ఒక్కొక్క కుటుంబానికి యాభై కేజీలు రైసు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము గవర్నమెంట్ని సిపిఎంఎల్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే చాలామంది రైతులు ఊరినాడటం జరిగింది కొన్ని వందల ఎకరాలు ఈ రాష్ట్రంలో ములుగుపాతం జరిగింది రైతులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మళ్ళీ వరి నాటుకోవడానికి వాళ్ళకి సాయం చేయాలి ప్రభుత్వం మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఉన్నాం అలాగే అన్ని జిల్లాల కలెక్టర్లో కూడా నేరుగా ప్రజలకు అందే ఏర్పాట్లు చేయాలి అలాగే ఆర్డీఓలు అలాగే తహసీల్దార్లు విఆర్ఓలు కూడా ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అన్నీ కూడా వాళ్ళకి అందిస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం అలాగే ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టు రాజకీయ నాయకులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అనేక దిక్కుల్ని చెరువులు గండ్లు పడుతూ ఉన్నాయి రోడ్లు బంద్ అయిపోతూ ఉన్నాయి వీటికి చేతనైనంత సహకారం చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేస్తారని ఈ రాజకీయ నాయకుల్ని ఎమ్మెల్యేలని ఎంపీల్ని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది అలాగే దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి అలాగే అన్ని గ్రామాల్లోనూ నీరు నిలబడిపోవటం వల్ల కొన్ని ఏరియాలో డ్రైనేజీలు లేక అనేక రోగాలు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రతి గ్రామం నుంచి కూడా ఏయి నమ్మలు అలాగే మండలంలో ఉన్న డాక్టర్ గారు ప్రతి గ్రామం తిరగాలని ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగాలని నేను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ ఉన్నాను ఎందుకంటే గతంలో పొడుగు ఉన్నప్పుడు గ్రామాలు తిరుగుతూ వేరు ఇప్పుడు తిరుగుతూ వేరు ఇప్పుడు తిరగకుండా ఆఫీసుల్లో కూర్చొని తిరిగినట్టు కాయింతాలు రాయించుకుంటే డాక్టర్లు చాలామంది ఉన్నారు ఆ డాక్టర్లకు అర్థమవుద్ది వాళ్ళు కూడా కదిలి గ్రామాల్లోకి వెళితే బాగుంటుందని నేను వాళ్ళు కోరుకుంటూ ఉన్నాను కొంతమంది డాక్టర్లు అయితే వారానికి నాలుగైదు సార్లు పేపర్లో వేయించుకుంటూ ఉన్నారు అంటే ఆ ఊర్లోనూ ఈ ఊర్లో ఫోటోలు కానీ ప్రతి దళిత వాడల్లోనూ అలాగే మధ్య తరగతి ఫ్యామిలీ ఏరియాల్లోనూ ఎందుకంటే డైనేజీ వ్యవస్థ లేక ఈ ఏరియా అంత రొచ్చ కింద తయారై ఉంది అక్కడ అనేక రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డాక్టర్లు ఎయిన్ కంపల్సరీ ప్రతి వాడల్లో ఆశా వర్కర్లో తిరగాలని నేను గవర్నమెంట్ని కోరుకుంటా ఉన్నాను ప్రజల ఆరోగ్యం కాపాడండి అలాగే వాళ్ళకి ఆకలి తీర్చండి ఎక్కడైనా సరే చిన్న చిన్న పేదోళ్ళు ఇల్లులు పడిపోతూ ఉన్నాయి తాటే గుడిసెలు అవి చాలా పడిపోతూ ఉన్నాయి వాళ్ళని కూడా కాపాడతారని ప్రజలందరినీ ఆదుకోవాలని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని సిపిఎంఎల్ పార్టీ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నాను